అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. మనం ధనుర్మాస ముగ్గుల్లో ఉన్నాం కదా. ధనుర్మాస ముగ్గుల్లో భాగంగా రేపు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ద్వారాల ముగ్గు వేసి చూపించానండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా ముగ్గులు నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ముగ్గులు నా ఛానల్లో చాలా ముగ్గులు ఉంటాయండి. మెలికల ముగ్గులు, చుక్కల ముగ్గులు అన్నీ ఉంటాయి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చితే, కంటెంట్ నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ధనుర్మాస ముగ్గుల సందర్భంగా రేపు పదిహేనవ రోజు కదండి, రేపటి ధనుర్మాసం మొదలయ్యి రేపు వేసుకోవడానికి పదిహేనవ రోజు ముక్కోటి ఏకాదశి ద్వారాల ముగ్గండి. ఇది ఇది గుమ్మం ముందు వేస్తామండి. గుమ్మం ముందు ఇలాగ నాలుగు ద్వారాలు ఒకే చోటకి వేసి దీనికి సైడ్లు మాత్రానికి సైడ్కే వేస్తామండి. సైడ్కి వేస్తే అడ్డం లేకుండా ఉంటాయి అని చెప్పి మధ్యలోనే ద్వారాలు వేసామని చిన్న చిన్న సైడ్ గీతలు గీస్తాము. నాలుగు వైపులుగా గీస్తాం కదండి సైడ్ బార్డర్స్, అలాగా చూస్తానికి చిన్నగా వేయచ్చు, కొంచెం పెద్దగా పెట్టి పెద్దగా కూడా వేయచ్చండి. ఎలా అయినా వేసుకోవచ్చు ఈ ముగ్గు. ఇలాగ నాలుగు అటుపక్కన నాలుగు ఇటు పక్కన నాలుగు ద్వారాలు వస్తాయండి. అటుపక్కన నాలుగు ఇటు పక్కన నాలుగు కలిపి మధ్యలో మనకిష్టమైన డిజైన్ వేసుకోవచ్చు. దానికి పసుపు కుంకాలు వేస్తే పండగ కళ వస్తుందండి. ఈ చక్కగా అందరూ ముక్కోటి ఏకాదశికి ప్రిపేర్ అవుతున్నారా? రేపు ముక్కోటి ఏకాదశి కదండి. ఏదో ఒక గుడికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకొని స్వామివారి కృప కృపకు కటాక్షాలు కటా కృపా కటాక్షాలు మనపై ఉండాలని కోరుకుందామండి. దైవభక్తి మామూలు రోజుల్లో వెళ్ళకపోయినా మామూలు రోజుల్లో అని చెప్పి ఏదో తొక్కిసలాట్ల గుళ్ళకి మాత్రానికి వెళ్ళొద్దండి. ఎంతవరకు ఎంతవరకు వస్తుందో అంతవరకే పుణ్యం అండి మనకి. బాగా జనం ఉన్న చోట వెళ్ళి మనలాంటి వాళ్ళు అక్కడ తొక్కిసలాట్లు అవన్నీ గురయ్యే బదులు ఇంట్లోనే చక్కగా శుభ్రంగా దేవుడికి పూజ చేసుకొని దేవుడికి మనం తోచిన విధంగా స్తోత్రాలు చదువుకొని స్వామివారిని మనసులోనే దర్శనం చేసుకొని, మన ఇంటి దగ్గర చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదండి, అక్కడ చూసినా కూడా స్వామివారు మనకి అన్నీ కలగజేసేవన్నీ కలగజేస్తారండి. ఎవరు కూడా దయచేసి తొక్కిసలాట్లకి ఉన్న ఎక్కువ అక్కడికే వెళ్ళాలని ప పంతం పట్టుకోకుండా దగ్గరలో ఉన్న గుడిలో స్వామిని దర్శించు.